నమస్తే అండి అందరికీ, welcome to Mizoram. ప్రస్తుతం అయితే Mizoram లో సౌత్ సైడ్ ఉన్నామండి, లుంగ్లీ డిస్టిక్. లుంగ్లీ డిస్టిక్లో Diplibagh అనే విలేజ్లో ఉన్నానండి. వెనకాల చూసారంటే అద్భుతం అసలు. ఈ విలేజ్కి రావడానికి నేను ఎంత కష్టపడ్డానో మాటలు లేవు గాయ్స్.
ఈ విలేజ్ చూస్తుంటే ఆఫ్ రోడింగ్లో నేను పడిన కష్టం మర్చిపోయేలా చేసింది. నిజమేనండి బాబోయ్, నో నెట్వర్క్, నో సిగ్నల్, చాలా ప్రశాంతంగా ఉంది. పక్కనే రివర్, చుట్టూ అంతా కూడా గ్రీన్ ఫుల్ చెట్లతోనే కప్పెట్టేస్తాయి. ఇల్లులంతా చూసారా, ఒకే మాదిరి ఒకే డిజైన్ తో చాలా యూనిక్ గా కనిపిస్తున్నాయి. ఇక్కడ నివసించే వాళ్ళంతా కూడా చక్మా తెగలనండి, ప్రపంచంతోనే పని ఉండదు. మంచి మనుషులు, చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. విలేజ్ పేరు Diplibagh, Lunglei డిస్టిక్, Mizoram. మీరు ఎప్పుడైనా ఇటువైపు వస్తే ఖచ్చితంగా ఈ విలేజ్ ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
ఈ రోజు మనం Mizoram లో ఒక చిన్న రివర్ లో ట్రావెల్ చేయబోతున్నాం అనమాట. చూసారా, బోటు మామూలుగా లేదు, చిన్న బోటు.
ఈ విలేజ్ ని ఎక్స్ప్లోర్ చేశాక నన్ను రిసీవ్ చేసుకోవడానికి కిర్బా బ్రదర్ అయితే వచ్చారు. తన బోట్ లోనే ఇంటికి తీసుకువెళ్లి అడవిలో రహస్యంగా ఉన్న తన ఊరిని పరిచయం చేశాడు. రోడ్ కనెక్షన్ ఉండదు, లోపలికి వెళ్ళామంటే నెట్వర్క్ అస్సలే ఉండదు. ఈ నది వెంట పడవల ప్రయాణం అనేది ఒక అద్భుతం. ఎక్కడో అమెజాన్ అడవుల్లోకి వెళ్తున్నామేమో అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక్కడున్న నేచర్ అటువంటిదబ్బా, చుట్టూ అడవి, మధ్యలో ఈ రివరు.
నమస్తే అందరికి, welcome to Mizoram. Mizoram లో ఈ రోజు ట్రావెల్ చేయబోతున్నాం. ఎందుకంటే పడవల మీద ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మీరందరికి కూడా thank you. ఎందుకంటే ట్రావెలింగ్ లో మీరందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు thank you, thank you. జై హో ఆదివాసి, జై హో గిరిజనుడా. సాగిపో ముందుకు, ఆగిపోక, పరిగెడుతూ నడుస్తూ పాకుతూ ఏదో విధంగా నీ డ్రీమ్ కోసం అయితే పరిగెడతా ఉండాలా. అప్పుడే కష్టమైన నష్టమైన ఇటువంటి విజయాలు ఎన్నో సాధిస్తాం. నాకు ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ Mizoram లో సౌత్ భాగం అంతా కూడా బంగ్లాదేశ్ బార్డర్ కి అయితే మనం వెళ్తున్నాం, ఒక చిన్న విలేజ్ లో.
ఫుల్ వీడియో అయితే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి చూసేయండి, లైక్ చేయండి.
రాత్రి అయితే ఇదిగోండి చక్మా ట్రైబ్స్తో ఈ చైన్ మకాంలో భోజనం అయితే చేస్తున్నాం. మటను అలాగే ఫిష్ తెచ్చారనమాట నా కోసం అయితే. ఇదిగోండి చక్కగా ఇక్కడే భోజనం చేస్తున్నాం. చేప చేప.